Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వర్క్ వచ్చేసి మనకు లోకల్లోనే Madanapalle లోనే ఉంది. చిత్తూరు బస్ స్టాండ్ దగ్గర రాగిమాన్ దగ్గర అయితే వర్క్ చేస్తున్నాం. ఇక్కడ ఏమేమి వర్క్ చేస్తున్నామో మీకు చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం వర్క్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మాకున్న వర్క్ అయితే ఫ్యాన్స్ ఫ్యాన్స్ బిగించాలి అండ్ మోటార్ కూడా బిగించాలి. ఫ్యాన్స్ మొత్తం ఫోర్ ఫోర్ బిగించాలి. ఇక్కడ అతనైతే ఫిక్స్ చేస్తున్నాడు, రెక్కలు బిగిస్తున్నాడు. ఇక్కడ ఒక ఫ్యాను అండ్ ఇక్కడ ఒక ఫ్యాన్ అయితే బిగించాలి. రెండు ఫ్యాన్లు ఇక్కడ, పైన రెండు ఫ్యాన్లు. మాకు ఇప్పుడు కీస్ అయితే కింద మాత్రమే ఇచ్చారు వాళ్ళు. పైకి వెళ్ళడానికి ఇక్కడ కీస్ వేసేసారు. ఈ కీస్ అయితే మా దగ్గర లేవు. సో కాసేపట్లో కీస్ వస్తే ఈ టూ ఫ్యాన్స్ కూడా పైన బిగించాలి. ఇప్పుడైతే మేము ఈ టూ ఫ్యాన్స్ ఫిక్స్ చేసుకొని అక్కడొకటి అండ్ ఇక్కడ ఒకటి బిగిస్తాము. దాని తర్వాత మోటార్ కూడా ఇంకా తేలేదు వీళ్ళు. మోటార్ తెచ్చిన తర్వాత ఇక్కడైతే మోటార్ బిగిస్తాము. మోటార్ కూడా దీని లోపల బిగించాలో లేదా పైన బిగించాలో ఇంకా తెలియదు ఫ్రెండ్స్ నాకు. వాళ్ళకి బిల్డింగ్ ఓనర్స్ వస్తే మాకు వాళ్ళైతే చెప్తారు. ఇంక ఇక్కడైతే ఈ స్విచెస్ అవన్నీ కూడా బిగించేసాం మేము. చూడండి, ఇది బాత్రూము. అన్ని ట్యూబ్లైట్స్ అన్నీ అంతా మొత్తం వర్క్ ఫినిష్ అయిపోయింది. ఓన్లీ ఫ్యాన్స్ అండ్ చిల్లర వర్క్స్ ఉన్నాయంతే ఇక్కడ. సో ఇదైతే వీళ్ళు షాప్, ఇది షాప్ పర్పస్ కట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ ఏ షాప్ పెడతారో తెలియదు. మ్యాక్సిమం గోల్డ్ షాప్ అయితే అనుకుంటున్నాం మేము, గోల్డ్ షాప్ పెడతారు అని. ఎందుకంటే ఈ షాప్ వల్ల ఈ ఓనర్స్కి ఆల్రెడీ ఒక గోల్డ్ షాప్ ఉంది. ఇదే సందులో ఇట్లా ముందర ఫ్రంట్ సైడ్ అయితే గోల్డ్ షాప్ ఉంది వీళ్ళకి. ఇక్కడైతే ఏం పెడతారో తెలీదు. పైన కూడా సేమ్ ఇలాగే ఉంది. పైన కేసు వచ్చిన తర్వాత కూడా పైన కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మేము ఫ్యాన్స్ కూడా బిగించేసాము ఇక్కడ, ఇదొకటి అదొకటి. అండ్ మోటార్ కూడా వాళ్ళు తెచ్చారు, మోటార్ కూడా ఫిక్స్ చేసేసాము. మోటార్ అయితే దీని లోపల ఉంది, దీనికి స్విచ్ అయితే ఇక్కడ బిగించాము. మోటార్ కూడా మీకు చూపిస్తాను చూడండి. అక్కడ లోపలైతే మోటార్ ఫిక్స్ చేసేసాము. ఇప్పుడు మోటార్ అయితే ఆన్లో ఉంది ఫ్రెండ్స్. మనకు పైన మీకు వాటర్ వచ్చేది కూడా చూపిస్తాను చూడండి. అలాగే పైన ఫ్యాన్స్ కూడా ఫిక్స్ చేసేసాము. పైన కూడా సేమ్ ఇదే ఇదే కలరు ఇదే కంపెనీ ఫ్యాన్స్ అయితే బిగించాము. ఇప్పుడు మీకు పైకి వెళ్ళి నేను అది మోటార్ వాటర్ వచ్చేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఆ ఫ్యాన్లు ఆ మోటరే కాకుండా ఈ ట్యాప్ పాయింట్ కూడా కొత్తగా పెట్టాము మేము. ముందైతే లేదు, దీన్ని జస్ట్ ఇప్పుడే వేసాం మేము. అండ్ ఇది కాకుండా మేము వేరే వర్క్ అయితే కూడా చేసాము ఇక్కడ.
ఇక్కడైతే ఈ ట్యాప్స్ వేస్తున్నాము. కొన్ని ట్యాప్స్ అయితే మాకు ఇక్కడ తక్కువ వచ్చాయి. ట్యాప్స్ కాదు, ఇక్కడ ఈ ట్యాప్కి వెనకాల ఇది ఉంది కదా, ఇలాంటివైతే ఆయన ఓనర్ అయితే తేలేదు. ఇవి తెచ్చినాడు కానీ వీటికి వెనకాల వాటిని రౌండ్గా ఉన్నాయి కదా, వాటిని మేమైతే ఫ్లాంజ్లు అంటాము, అవి తెచ్చిన లేదు. మామూలుగా అవి తీసుకుంటే వీటికే ఇస్తారు, కంపెనీ వాళ్ళే ఇస్తారు. బట్ ఆయన అక్కడ షాప్లో చూసుకొని తెచ్చిన లేదు. సో అవైతే మాకు తక్కువ ఉన్నాయి. అవి అయిపోతే మేము ఇంకా వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. మీకు ఇప్పుడు వాటర్ అయితే చూపిస్తాను పైన. ఓన్లీ ఇక్కడ మాత్రం వేయాలంతే మేము ఆ ట్యాప్స్. పైన వాటర్ వస్తున్నాయి, పైకి వెళ్ళి చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు వాటర్ అయితే వస్తున్నాయి ఇక్కడ. ఈ ట్యాంక్ నిండిపోయిన తర్వాత ఇందులోకి వస్తాయి. ఇదైతే ఇప్పుడు ఎంటీగా ఉంది, వాటర్ లేదు దీంట్లో. సో ఈ ట్యాంక్ నిండిపోయిన తర్వాత మనం కింద ఇక్కడ వాల్వ్స్ అనేది ఆపరేట్ చేస్తే ఆ పక్క ట్యాంక్ లేక అయితే వెళ్తాయి. అతనైతే కింద రెడీగా ఉన్నాడు వాల్వ్స్ ఆన్ చేసేదానికి. అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా మీకు, అవే వాల్వులు. ఇప్పుడు ఈ ట్యాంకుకి వచ్చే వాల్వ్ ఆఫ్ చేసేసి ఆ పక్క ట్యాంక్ ఇది ఆన్ చేసుకుంటే ఆ పక్క ట్యాంక్లో పడతాయి. సో ఈ ట్యాంక్ అన్నింటినీ రెండింటిని ఫుల్ చేసేసి కింద ట్యాప్స్ వేయాలని చెప్పినాను కదా, ఆ ట్యాప్స్ వేసేసి ట్యాప్స్లో వాటర్ వస్తున్నాయా లేదా అని చెక్ చేసేస్తే ఈరోజు ఇక్కడ వర్క్ అయితే మాకు అయిపోతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత వేరే చోటుకు వెళ్ళాలో లేదా ఇంటికి వెళ్ళిపోతామో తెలియదు మాకు. ఫ్రెండ్స్ ఇక్కడ పెండింగ్ ఉన్న ట్యాప్స్ కూడా ఇప్పుడే వేసేసాము మేము. చూడండి వాటర్ కూడా ఆన్ చేసేసాము, వాటర్ అయితే వస్తున్నాయి ఇక్కడ. ఈ ట్యాప్స్లో కూడా వస్తున్నాయి, ఇందులో గన్లో కూడా వస్తున్నాయి, అందులో కూడా వస్తున్నాయి. ఈ ట్యాప్ వచ్చేసి మనకు హాట్ వాటర్ ఫ్రెండ్స్. ఇక్కడ గీజర్ అనేది బిగించుకున్న తర్వాత ఈ ట్యాప్స్లో అయితే మనకు హాట్ వాటర్ అనేది వస్తుంది. ఇదైతే కూల్ వాటర్, మనకి ఇక్కడ కూడా వాటర్ వస్తాయి చూడండి. ఇక్కడ గీజర్ బిగించుకొని ఇందులో కనెక్షన్ ఇచ్చుకుంటే మనకి ఇక్కడ నుంచి ఇలా దీంట్లో అయితే హాట్ వాటర్ వస్తుంది. సో ఇక్కడ మాకు మొత్తం వర్క్ అయితే అయిపోయింది సార్, అయిపోయింది ఫ్రెండ్స్. మా ఓనర్ చెప్పిన వర్క్ అయితే మేము చేసేసాము. ఇంకా మా ఓనర్కి ఫోన్ చేయాలి మేము. ఫోన్ చేస్తే ఇంకా వేరే వేరే చోటుకి అయితే పంపిస్తాడు మమ్మల్ని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఏం వర్క్ ఉన్నది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చాము మేము, ఆరోగ్యమాత స్కూల్కి ఆపోజిట్ రోడ్లో. ఇక్కడైతే మీటర్ కొత్తగా వీళ్ళు బిల్డింగ్ అయితే కడుతున్నారు, దీనికోసం మీటర్ అయితే ఫిక్స్ చేస్తున్నాం. ఇదిగోండి మెటీరియల్, అది స్టార్టరు. ఇక్కడైతే మీటర్ ఫిక్స్ చేస్తున్నాం. ఇది మీటరు, త్రీ ఫేస్ మీటరు ఇది.
ఈయన మాకందరికీ పెద్ద, my darling baby Gautam baby,
ఓయమ్మా. ఆహా, నువ్వు బేబీ కదేమే?
brother from another mother.
మదరా? ఏంది మదరే?
మా అందరినీ బాగా చూసుకుంటాడు పని దగ్గర, మాతో కూడా బాగా జాలీగా కామెడీగా మాట్లాడుతుంటాడు. మేము ఏదన్నా కొంచెం తప్పుగా మాట్లాడినా కూడా దాన్ని పాజిటివ్గానే తీసుకొని మాతో కూడా బాగుంటాడు.
ఓయమ్మా,
మాకు పని కూడా చాలా వరకు ఇతనే నేర్పిస్తుంటాడు మాకు తెలియనివి.
అవునా? యాడ నేర్పింది?
ఇప్పుడు ఈ వర్క్ గురించి మాకు పెద్దగా తెలియదని చెప్పి ఆయన అయితే వచ్చాడు మాకు హెల్ప్ చేయడానికి. ఈ వర్క్ గురించి తెలుసు, బట్ చాలా రోజులైంది ఇది బిగించి, అందుకనే డౌట్ ఉంటే ఆయన పిలిపించాము.
తెలుసా?
సో మొత్తం అయితే ఆయన్నే బిగిస్తున్నాడు, మేము చూసుకుంటున్నాం అన్నీ. సో ఈ మీటర్ బిగించేసి బిగించేస్తే మాకు వర్క్ మొత్తం వర్క్ అయిపోయినట్లే, మేము ఇంటికి వెళ్ళిపోతాము.
ఇంటికి వెళ్ళిపోతావా? బాబు.
దీని నుంచి ఇక్కడికి వైర్స్ ఈ ఫోల్ మాన్కి అయితే ఇస్తున్నాము అక్కడ. సో ఈ వర్క్ చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
మాసా.